మన చేతుల్లో ఉందని ఏదో చెప్పినట్టున్నాడాయన.
చెప్పినట్లున్నారు. అవును.
ఆ!
అది కూడా 'కల్కి' మూవీలో నుంచి డైలాగ్‌ని సో, తనిలా అప్‌డేట్ చేశారు.
కర్మ. ఆ! అర్జునుడు కృష్ణుడు డైలాగ్ అదేదో ఆయన పెట్టాడు.
అవును.
అంటే ఆయన కూడా సర్కాస్టిక్‌గా పెట్టినట్టుగా.
హ్మ్. అవును.
అది కూడా దీపిక అయితే మరి ఇప్పుడు దీపికా పదుకొనే ప్లేస్‌లో ఎవరిని తీసుకుంటారు? ఏంటి? మరి కథ మారుస్తాడా?
హ్మ్.
దీపిక లేనప్పుడు మరి అవన్నీ చూడాలి. కానీ ఈ రెండు పక్కలా కూడా కొంచెం అది అన్‌ప్రొఫెషనల్‌గానే ఉంది.
అవును.
ఇప్పుడు దీపిక మొదట సందీప్ రెడ్డి వంగ సినిమాలో ఆమేదో స్టోరీ లీక్ చేసిందని అన్నాడు.
హ్మ్.
మరది తప్పు కదా!
ఓకే. అదే తప్పు. లీక్ చేయకూడదు.
ఆ! ఇందులో మరి ఈమె ఈమెను తీసేసాము, ఈమె తప్పుకుంది, నో మోర్ పార్ట్ ఆఫ్ అని వీళ్ళు పెట్టారు.
హ్మ్.
వైజయంతి మూవీస్. మరి వీళ్ళ మధ్యలో ఏమైందన్నది మరి మనకు తెలీదు.
తెలియదు.
అది కూడా మరి ఆమె ఏదో నేను చెయ్యననిందో, లేదా కింగ్ సినిమా కోసం ఇక్కడ నేను చేయననిందో మరి తెలీదు మనకది.
లేకపోతే ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అది తెలియక వద్దని చెప్పారు.
ఆ! అది కూడా వాళ్ళ షెడ్యూల్స్ ఎందుకంటే వాళ్ళకి చాలా సినిమాలున్నాయి గదా!
అవును. అవును. అవును.
మరి అది కూడా మనకు తెలీదు.
ఓకే.
కానీ ఏదేమైనా అంటే ఇవన్నీ కూడా ఇట్లా సోషల్ మీడియాలో రావడం ఏమవుతుందంటే ప్రజలందరికీ ఇదొక ఎంటర్‌టైన్‌మెంట్.
హుహు. యాహ్! <laughs> నిజంగా అలా అన్నట్టు.
<chuckles> అంతే.